ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. వర్తమాన సమాజానికి నిలువుటద్దాల్లాంటి అంశాలతో వారం వారం కవులను, పాఠకులను అలరించే, ఆలోచింపజేసే నేటి కవిత అంతర్జాల కవిత్వ సమూహం సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణలు కార్యక్రమానికి మీ అందరికీ సమాదర స్వాగతం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు పిఠాపురం. గత వారం సమూహంలో ఇవ్వబడిన పట్నం మింగిన సరదాలు అనే అంశానికి వచ్చిన అనేక కవితల్లోంచి కొన్ని కవితలను సమూహ సలహాదారులు, సుప్రసిద్ధ కవి, రచయిత, విమర్శకులు, మార్గదర్శకులు, ప్రఖ్యాత సాహితీవేత్త అయిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసిన కవితల విశ్లేషణ చెయ్యబోతున్నాను. ప్రకృతి సౌందర్యానికి నిలయాలు, సంస్కృతి సాంప్రదాయాలకు ఆలవాలాలు అయిన మన పల్లె పట్టులు పట్టణీకరణకు గురి అయి సహజత్వాన్ని కోల్పోతున్న నేపథ్యంలో ఇవ్వబడిన అంశం పట్నం మింగిన సరదాలు. పల్లెటూళ్ళు ఆధునికతను సంతరించుకోవడం అనివార్యం, ఆవశ్యకం కూడా. అయితే అది మితిమీరి అనవసరమైన హంగులు, ఆర్భాటాలతో కృత్రిమత్వాన్ని పొందడం ఆందోళనకరం. సహజంగానే సున్నిత మనస్కులైన కవిమిత్రులు ఈ విషయం పట్ల తీవ్రంగా స్పందించి ఆవేదన వ్యక్తం చేస్తూ కవితలు వ్రాశారు. అందరి కవితల్లోనూ కూడా పట్టణీకరణ, ప్రపంచీకరణల దుష్ఫలితాల పట్ల నిరసన స్వరం వినిపించింది. అరుణా సందడి గారు ఆత్మీయుల కోసం పట్టుమని 10 నిమిషాలు ఇవ్వలేని సమయాలైపోయాయి అనే ఎత్తుగడలోనే నేటి పల్లె ప్రజల జీవనశైలిని కళ్లకు కట్టించారు. నాటి ఆటపాటలు, మధురామృతాల లాంటి వంటకాలు, కుటుంబపు కబుర్లు, భక్తి పాటలు అన్నీ మాయమై జీవనం ఆగమైపోయిందని, పట్టణాల అవినీతి చీకటిలో పల్లెలు వెలుగుల కాంతులన్నీ ఆవిరైపోతున్నాయని నేటి పల్లెల దుస్థితిని ఎంతో వేదనతో వర్ణించారు కవయిత్రి.
ఎస్ ముంతాజ్ బేగం గారు ఎలా చెప్పను అంటూ పల్లెలు కోల్పోతున్న చిన్న చిన్న సరదాలను గురించి కవితలో ఆద్యంతము ఆర్ద్రత ఉట్టిపడేటట్టు వ్రాశారు. చల్లగాలిలో ఆరు బయట మంచాలేసుకొని వచ్చే పోయే చుట్టాలతో ప్రేమారగ ముచ్చటలాడదామంటే పట్టణంలో ఒక్క మొక్కకు కూడా జాగా లేనంతగా నేలతల్లి స్వరూపమే మారిపోయిందంటారు. లోకం తీరే మారిపోయిందని, కడుపు నింపే పొలాలను కన్న తల్లిదండ్రులను వదిలి పట్నాలకు వలసలు పోతున్నారని, బానిస జీవనానికి తరలిపోతున్నారని అంటారు. నలుదిశలా ఆవరిస్తున్న పట్టణం పల్లెలను, బంధుత్వాలను, సరదాలను మింగేస్తోందంటూ హృదయంలోని ఆవేదనను వ్యక్తపరిచారు కవయిత్రి. కె సరోజారెడ్డి గారు మా పల్లె సరదాలు అనే శీర్షికతో వ్రాస్తూ హృదయమనే వాకిలి ముందు పల్లెటూరి జ్ఞాపకాలెన్నో ఆనందంతో నర్తిస్తాయంటారు. పట్నం మోజులో పల్లె బతుకు శిశిరమైపోయిందని సరిగ్గా వర్ణించారు. అలనాటి పల్లెల సుందర దృశ్యాలను వేడన్నం మీద ఆవు నెయ్యిలా గుబాళించిన పల్లెటూరి సోయగాలు అంటూ చిత్రించడం నిజంగా ఎంతో బాగుంది. ఇప్పటి పల్లెకు పట్నపు కామెర్ల రోగం పట్టుకుందని మనస్సులోని బాధను వ్యక్తపరిచారు కవయిత్రి. శ్రీదేవి సురేష్ గారు పట్నం మింగిన పల్లె సరదాలను ఆత్మీయంగా తలుచుకుంటారు. కొండలు, జలపాతాలు, అమ్మకు తెలియకుండా జలపాతాల్లో గెంతులు వేయడం, తరగతులకు డుమ్మా కొట్టి చెరువు ఇసుకలో గుడులు కట్టుకోవడం, నానమ్మ ఒడిలో విన్న నీతి కథలు ఓదార్పు లేని పట్టణ సంబరాల కన్నా అద్భుతమైనవి కదా అంటారు. నిజమే. యనమండ్ర వరలక్ష్మి గారు పచ్చని పొలాలు, ఆత్మీయపు పలకరింపులు, రోళ్ళు రోకళ్ల దంపుళ్ల శబ్దాలు, మంచినీళ్ల గిలకల పలకరింపులు, బంధువుల మధ్య ఆప్యాయతలు, దేవాలయంలో వినబడే సుప్రభాతాలు, చెరువులు, ధాన్యపురాసులు ఇవన్నీ పల్లెలు పట్నాలుగా రూపుదాల్చుతున్న క్రమంలో కనుమరుగైపోతున్నాయని ఆవేదన వెలిబుచ్చారు. పరిశ్రమలతో పొలాలు కాంక్రీట్ వనాలైపోతున్నాయని, సరదాలన్నీ కలుషితమవుతున్నాయని బాధను వ్యక్తపరిచారు కవయిత్రి. కొమురవెల్లి అంజయ్య గారు పల్లెలు పట్టణీకరణ పొందిన తీరును వర్ణిస్తూ మనుషులు మనసుల్లోనే కాదు అన్ని రంగాల్లోనూ మార్పు మార్పు గొంతు డీజే సౌండ్లా హోరెత్తుతోందని వ్యంగ్యస్వరంతో అన్నారు. సంక్రాంతి నోములు, బంధుత్వాలు, జానపద నృత్యాలు అన్నీ తుఫానుకు చెల్లాచెదరైన పక్షులయ్యాయని వర్ణించడం బాగుంది.
సరదాలను పట్నం మింగిందా లేక పల్లె ప్రజలే వాటిని చేజార్చుకున్నారా అని ప్రశ్నించారు. చేతులు కాలకముందే ఇంకా మిగిలి ఉన్న కొన్ని సరదాలను కాపాడుకుందామని మంచి సందేశమిచ్చారు కవి. కొలచన విజయభారతి గారు దూరపు కొండలు నునుపు అనే సామెతను శీర్షికగా తీసుకొని పల్లె ప్రజలు పట్నాల భ్రమలకు లోనై ప్రకృతికి దూరమైన తీరును బాగా వర్ణించారు. కళ్ళాపి జల్లిన వాకిళ్ళు, మండువాలోగిళ్ళు, పిన్ని బాబాయ్ లాంటి ఆప్యాయతల వరుసలు, వీటన్నిటినీ పట్నం కబళించిందని, ఈనాటి పల్లెవాసులు ఇరుకు గదుల్లో కృత్రిమ జీవనాన్ని గడుపుతున్నారని హృదయ క్షోభను వర్ణించారు కవయిత్రి. విద్యాసాగర్ రెడ్డి గారు అలవోకగా సంతోషంగా సాగుతున్న పల్లె బ్రతుకులపై ఊహాతీత వల విసిరిన ఫలితమే నేడు వలసల రూపంలో పట్నం శోభ అంటున్నారు. పట్నం మోజు పల్లెలకు పాకుతోందని, పచ్చటి పొలాలను పట్నం మింగుతోందని, మనిషి ఆరోగ్యానికి భరోసా కరువైందని వాపోయారు కవి. డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి గారు పట్నం మింగిన పల్లెల సరదాలను చాలా విధాలుగా వర్ణించి తమ ఆవేదనను వ్యక్తపరిచారు. పల్లె ప్రజలు ప్రకృతికి దూరమై వికృతికి చేరువవుతున్నారని, ఆటపాటలను మరిచారని, గతి తప్పిన వ్యవహారమైందని, పట్నాలకు తరలి వెళ్ళి డీలాపడిన సరదాలు అంటూ తీవ్రంగా విమర్శించారు. బిరుదురాజు ప్రమీలారాణి గారు పల్లెను మల్లెమొగ్గతో, పట్నాన్ని ప్లాస్టిక్ పువ్వుతో పోలుస్తూ కవితను ప్రారంభించారు. అనుబంధాల పుట్టినిల్లు పల్లె అయితే పట్నంలో ఎవరి గోల వారిదే, పక్కింట్లో హత్య జరిగినా పట్టించుకునే నాథుడుండడు అంటూ వాస్తవాలను చెప్పారు. అండ అంటే తెలియని కొండంత పట్నం అంటూ ఉన్న పరిస్థితిని సరిగ్గా వర్ణించారు. మనస్సులోని ఆవేదనను వ్యక్తం చేశారు. ఆర్వీఎల్ గాయత్రి గారు ఏవి అనే ప్రశ్నార్థకపు శీర్షికతో వ్రాస్తూ కిచకిచమంటూ గింజలేరుకొని తినే పిచ్చుకలేవి సెల్ టవర్ల ధాటికి తరలిపోయాయి తిరిగిరాని లోకాలకు అంటారు. పచ్చని పైర్లన్నీ అపార్ట్మెంట్లయ్యాయి. నిండైన చెరువులు ఆక్రమణకు లోనై అలో లక్ష్మణ అంటూ ఏడుస్తున్నాయి. ఆప్యాయతలు, అనురాగాలు, తీర్థాలు, సంబరాలు పోయాయి. తప్పిటగుళ్ళు, హరికథలు, బుర్రకథలు అన్నీ చరవాణి ఆనందాలయ్యాయి. పల్లెలు పట్నాలవడానికి ఇన్ని సరదాలను మింగేస్తున్నాయి. అందంగా కనబడడానికి అంతరాత్మను నొక్కేస్తున్నాయి అంటూ ఎంతో బాధను వ్యక్తపరిచారు కవయిత్రి. నల్లు రమేష్ గారు చుక్క తేనె కోసం అనే శీర్షికతో వ్రాస్తూ పల్లెలు నిర్జీవమైన బస్తీలుగా మారడాన్ని వర్ణించారు. తేనెపట్టు మీద రాయి వేసినట్టు పట్నం ఎక్కడో విషం కక్కుతూనే ఉంటుందంటారు ప్రారంభ పంక్తుల్లోనే. సాంకేతిక ప్రపంచంలో ఆర్ద్రతను కోల్పోతున్న పట్నవాసుల గుండెను చిత్రించారు. పట్నం నమ్మకాన్ని ఆవిరి చేస్తోందన్నారు. అసలు పట్టణం అంటే నాలుగు తేనె చుక్కల కోసం తమను తాము కుట్టించుకుని బాధపడే పల్లెల గుంపేగా అంటూ వక్రోక్తితో కవితను ముగించారు కవి. పత్తిపాటి రూపలత గారు సంస్కృతికి పట్టుకొమ్మలై నిలచిన అలనాటి పల్లెల ఆనందకర దృశ్యాలను గుర్తు చేశారు. పచ్చటి పైరు వాసన, కొబ్బరాకుల మధ్యన వెన్నెల కిరణాల వాన వంటి అంత్యప్రాసలతో కవితను ఆసక్తికరంగా నడిపించారు కవయిత్రి. రైతన్న ఆత్మస్థైర్యపు అడుగులతో వసుధ పులకింత, సంక్రాంతి శోభ కరిమింగిన వెలగపండయ్యాయన్నారు. అంతేకాదు, అభివృద్ధి మాటున దాగిన నగరం అనే సర్పం యొక్క ఆకలికి బలి అయిన భారతీయ సాంప్రదాయపు వృక్షం అంటూ ఒక చరపుతో ముగింపిచ్చారు తమ కవితకు కవయిత్రి. కోసూరి జయసుధ గారు పచ్చని పల్లెలు వెచ్చని జ్ఞాపకాల మూటలుగానే మిగిలాయన్నారు. ఇరుగు పొరుగుల ఇచ్చిపుచ్చుకోవడాలు, అందరూ మనవారనుకునే మనస్తత్వం ఇవన్నీ కూడా కనుమరుగైపోయాయి అంటూ ఎంతో బాధను వ్యక్తపరిచారు కవయిత్రి. అప్సర వలీషా గారు అంశాన్ని ఇంకో తీరులో నడిపించారు. ప్రేమరాహిత్యంలో అలసిన దేహాలు ఊరట పొందడానికి, పంచభక్ష పరమాన్నాలు భుజించడానికి, సాంప్రదాయపు దుస్తుల ప్రాముఖ్యతను నలుగురికి తెలియజేయడానికి, ల్యాప్టాప్ సావాసానికి కొంతసేపు ఊపిరి సలపనిచ్చి కాసేపైనా తాటాకు పందిరి కింద ప్రకృతి ఒడిలో ఆదమరవడానికి అమ్మఒడిలా ఉన్న పల్లెగూటికి చేరాలి సరదా సరదాగా అంటూ పట్నం మింగిన సరదాలను అన్యాపదేశంగా వర్ణించారు కవయిత్రి.
డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు అంశాన్ని పూర్తిగా విభిన్న కోణంలో ఆవిష్కరిస్తూ పట్నం చుట్టూ చేరిన పల్లెలే పట్నాన్ని మింగేసిన వైనాన్ని వర్ణించారు. పల్లె నుంచి వెళ్ళిన ప్రజలు తమ వేషభాషలను మార్చుకున్నారని, సరదాలు మానుకొని పైసాయే ప్రపంచంగా బ్రతుకుతున్నారని, విశృంఖలాల వలలో చిక్కి పతనం వైపు పరుగులు పెడుతున్నారని అన్నారు. మానవుడు ప్రకృతిని వికృతిగా మారుస్తున్నాడని, మనుగడనే మింగేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు కవి. లింగుట్ల వెంకటేశ్వర్లు గారు వాహనాల పొగలు కమ్మేసిన కాలుష్యం, కాంక్రీటు కట్టడాలు లాంటి పట్నవాసపు ఛాయల్లో పల్లెటూరి ఆనందాలు, సరదాలు కనుమరుగయ్యాయన్నారు. పంట మైదానాలన్నీ అంతస్తుల దొంతర్లుగా మలుపులు తిరుగుతూ పల్లెలు పట్టణాలుగా మారుతున్న దౌర్భాగ్య స్థితిలో మనసుదీరా మమకారాలు లేవు, పండుగలు వేడుకలు లేవు అంటూ నిరసన స్వరం వినిపించారు కవి. ఉరిమళ్ళ సునంద గారు తనదైన విలక్షణ శైలిలో గాజు అద్దాల షోకేసులో పెట్టిన బొమ్మ ఈ జీవితం అంటారు పట్నవాసపు కృత్రిమత్వాన్ని సూచిస్తూ. చిర్రంగోనే దాగుడు మూతలు లాంటి ఆటలు డ్రైనేజీలో కలిసిపోయాయని, రకరకాల కవర్లలో చుట్టబెట్టిన లాలీపాప్ల ముందు జామాకు, చింతపండు, బెల్లం లాంటి చిరుతిళ్ళు తెల్లబోయాయని అన్నారు. జనారణ్యంలో కోతికొమ్మచ్చి ఆటలు కరువయ్యాయన్నారు. ఓ అనకొండలా వ్యాపిస్తున్న పట్నం పల్లెటూళ్ల సరదాలను ఎప్పుడో మింగేసిందని, సరదాలన్నీ గతకాలపు వైభవాలని అంటూ ఆలోచనాత్మకమైన ముగింపునిచ్చారు తన కవితకు కవయిత్రి. కాదంబరి శ్రీనివాసరావు గారు ప్రకృతి ఒడిలో పెరిగిన పల్లె పిచ్చుక బంధమున్న పల్లె తల్లికి తిలోదకాలిచ్చి పట్నం సీమకు పలాయనమైందని, విషపుగాలుల వలయంలో చిక్కుకుందని, కార్పొరేటు మాయాజాలంతో రెక్కలు తెగి కూలబడడంతో పట్టణంలో ఒలికిన పల్లె వైభవంలా అనిపిస్తోందని వాస్తవాలను కవిత్వీకరించి చెప్పారు. సావిత్రి రంజోల్కర్ గారు ఒకటా రెండా లెక్కలేనన్ని సరదాలను పట్నం మింగేస్తోందని ఘాటుగా చెప్పారు. ఆధునికత పేరుతో అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని అరాచకత్వం సృష్టిస్తోందన్నారు. మాతృభాషను హీనంగా చూస్తూ సంబంధ బాంధవ్యాల పిలుపులను సంకరం చేసేసింది. అసలు సిసలైన ఆటలను అటకెక్కించేసి ఆన్లైన్ ఆటలు, కర్రీ పాయింట్ భోజనాలు అలవాటు చేసిందని, పల్లెటూరి వాతావరణం భవిష్యత్తులో చిత్రాల్లో చూసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హృదయ వేదనను తీవ్రంగా వ్యక్తపరిచారు కవయిత్రి. స్వాతికృష్ణ సన్నిధి గారు పూర్వం ఎప్పుడూ అపూర్వమే అంటూ మొదలుపెట్టి గుండెలోతుల్లో చిరంజీవులైన పల్లె గురుతులను తలుచుకుంటారు. పల్లెల్లో ఈనాడు ఆవరిస్తున్న యాంత్రికతను గురించి బాధపడతారు. అయినా పట్నం మింగిన సరదాలకు పరదాలను తొలగించి పల్లె జీవన ప్రతిబింబం తానే కావాలని సన్నద్ధులవుతారు. బత్తిన గీతాకుమారి గారు పెదవి కొమ్మలపై పూయని నవ్వుల పువ్వులు, ఆత్మీయత మరందాలూరని ప్లాస్టిక్ లాస్య సుమాలు అంటూ పట్టణాలలోని కృత్రిమత్వాన్ని వర్ణించారు. బంధుత్వాలు కనుమరుగయ్యాయన్నారు. మూడేండ్ల ప్రాయానికే ఫిక్స్, చదువుల్లో గోల్. ఇక గోళీలాటలలో గోల్ కొట్టడం, ఈత నేర్వడం గత వైభవమే నేటి తరానికి అంటూ వ్యంగ్యబాణం విసిరారు. వరుసలు కలుపుతూ పిలుపులు, వరసైన వారి చెణుకులు మాయమవుతూ అసలు మనిషే మాయమవుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. మరి వెనక్కి తెచ్చేద్దాం ఆ మనిషితనాన్ని, ఉట్టి కడదామా ఉమ్మడితనానికి, పల్లెదనాన్ని పలకరిస్తూ పులకరిద్దామా అంటూ ఆశావహ దృక్పథంతో కవితను ముగించారు కవయిత్రి. జి సాయి చంద్రశేఖర్ గారి కవితలోని ప్రతి పంక్తి ఈనాటి పల్లెగోడును వినిపించింది. ఎక్కడ హరితహారాలు మట్టి తల్లి బేరసారాలలో అనడంలో పచ్చదనం మాయమవుతున్న తీరు కనిపించింది. ప్లాస్టిక్ సంచుల వేలాడుతూ పొదుగులిచ్చిన పాలకూట విషాలు అంటూ మనం కొనుక్కునే పాల ప్యాకెట్లు రసాయనాలతో ఎంత విషపూరితంగా తయారవుతున్నాయో తెలియజేశారు. దివారాత్రాలు అందరికీ ఒకటే, టీవీకి కళ్ళప్పగించి సెల్లుకు వేళ్ళప్పగించి అనే ముగింపు పంక్తుల్లో టీవీకి చరవాణికి బానిసలవడంపై ఓ చెణుకు విసిరారు. డాక్టర్ ఆడేరు చెంచయ్య గారు అటకెక్కిన ఆచారాలు అనే శీర్షికతో వ్రాస్తూ పల్లెటూళ్లలో కనుమరుగవుతున్న కడవనీరు, మజ్జిగ, తాటి ముంజలను ప్రస్తావించారు. ధాన్యపు రాశులను పొలంలోనే దళారులు గ్రద్దల్లా ఎత్తుకుపోతున్నారని, చెరువులు ఈత పోటీల కేంద్రాలుగా మారిపోయాయని, కర్మాగార జీవనం ప్రవేశించి వ్యవసాయానికి ఎగనామం పెట్టబడిందని నేటి పల్లెటూళ్ల పరిస్థితిని కళ్లకు కట్టినట్లు చిత్రించారు కవి. ఈనాటి పల్లెటూళ్ల దుస్థితిని దుయ్యబట్టారు. నిజం, కవి అన్నట్టు పట్టణీకరణ వల్ల పొందేది గోరంత, వెనకేసుకునే అసంతృప్తి కొండంత. జూపూడి సుధారాణి గారు చెట్టు మీద చిలకమ్మ మూతి ముడిచింది చరవాణిలో తప్ప చేరువలోనున్న తనను పలకరించరేంటని అంటూ నాటకీయ శైలిలోని ఎత్తుగడతో కవితను ప్రారంభించడం ఎంతో బాగుంది. చెట్టు కొమ్మ చిరాకు పడిందట, ఊయలలు కట్టకుండా ఊహల్ని నరికేస్తున్నారని. నవ్వు ఏడుపు రెంటినీ తెప్పించే ఇటువంటి భావనలున్న పంక్తులెన్నో ఈ కవితలో. ప్రేమలు దూరమై పండుగలు పేలవమయ్యాయన్నారు. సరదాల తేరునెక్కుదాం మరోసారి, గుండెకు ఆయువిచ్చే దిశే పల్లెదారి అనే చివరి పంక్తుల్లో చక్కటి సందేశమిచ్చారు కవయిత్రి. ముడుంబై శేషఫణి గారు ముత్యాల ముగ్గులు, నేస్తాలతో ఆడే ఆటలు, సెలయేళ్ళు, వెన్నెల్లో పడుక్కొని మబ్బుల్లో చుక్కల మధ్య తారాడే చంద్రుని చూస్తూ నిద్రపోయే మధురానుభవాలు, కొత్తావకాయ కలిపి అమ్మమ్మ పిల్లలందరికీ చేతిలో ముద్ద పెట్టే మురిపాలు, ఆత్మీయపు పలకరింపులు, ఈ సరదాల సుమమాలికలన్నిటినీ పట్నం మింగేసిందని అంటూ స్వయంకృతాపరాధంతో కాలుష్యపు కోరలకు చిక్కిన జనావళిని ఇప్పటికైనా మేల్కొనుమని ప్రబోధించారు కవయిత్రి. సిరిసనహల్ శ్రీనివాసమూర్తి గారు పట్నం మింగేస్తున్న పల్లె జీవన ఆనందాలు నానాటికి ఎండమావులవుతున్నాయంటూ మరీచికలు అనే శీర్షికతో మంచి కవితను అందించారు. ఏమి పట్నమో ఏమో గాని అంతా ఉరుకులు పరుగులే అనే ఎత్తుగడ పంక్తులతో కవితను మొదలుపెట్టి అందరి మధ్య ఒంటరితనాన్ని అనుభవిస్తున్న నేటి మనుషుల కృత్రిమ జీవన శైలిని చిత్రించారు. పట్నాల సరదాలన్నీ డబ్బు చుట్టూ తిరిగే భ్రమణాలే అంటారు కవి.
రాచర్ల సులోచన గారు పచ్చని పంట పొలాలు, తామరలతో నిండిన కొలనులు పల్లెల్లో మాయమయ్యాయని, పట్నవాసపు మోజులో వస్త్రధారణ, ఆరోగ్యం లాంటి విషయాల్లో సాంప్రదాయాలు మర్చిపోతున్నారని, పట్నం మునుపటి సరదాలను, సహజ సుందర దృశ్యాలను మింగేసిందని తన మనసులోని బాధను వ్యక్తం చేశారు కవయిత్రి. నెల్లూరు వెంకటలక్ష్మి గారు ఆనాటి బాల్యం, అమ్మమ్మ మామ్మల మాటల మూటలు, పున్నమి వెన్నెల్లో సహపంక్తి భోజనాలు, పూలజడల అల్లికలు, 7 రోజుల పెళ్లి సంబరాలు, ఇలా ఎన్నెన్నో ఆపాత మధురాలు, పట్నం మింగిన సరదాలు అంటూ భావుకథాభరిత స్వరంలో వాటిని మననం చేసుకున్నారు కవయిత్రి. కర్రి మల్లీశ్వరి గారు ఆణిముత్యాలే అనే శీర్షికతో వ్రాస్తూ ఉషాకిరణాల చూపులు, బంధాల ఆనవాళ్ళు, అరుగుల మీద అలసిన దేహాల ముచ్చట్లు, గోధూళి వేళ గోవుల పాదముద్రలు, వెన్నెలకు మౌనంగా విన్నవించుకునే నిట్టూర్పులు, ఇలా ఎంత చెప్పినా విన్నా తనివి తీరని ఆణిముత్యాలే, ఆణిముత్యాల వైభవాలే అంటూ పట్నం మింగిన అలనాటి సరదాలను గుర్తు చేసుకున్నారు కవయిత్రి. ఇంత మంచి కవితల రేఖామాత్ర విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకిచ్చిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ పరిపాలకులు సహృదయ సాహితీ మిత్రులు అయిన శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.